వైఎస్ఆర్సీపీ వాళ్ళకి కనీసం వాళ్ళ ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ఒక పక్క కార్యక్రమం జరుగుతుంటే ఇటుపక్క ఫ్లక్స్లు తీసేయడం, వాళ్ళ వైఎస్ఆర్సీపీ ఎంతలా భయపడుతున్నారో జనసేన పార్టీ అన్న జనసేన ఫ్లక్స్ను చూసి కూడా భయపడే స్థితిలో ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ దిగజారిపోవడం నిజంగా చాలా అమానుషం. ఇంకొకసారి కానీ మున్సిపల్ వ్యాన్ ఇప్పుడే పంపించారు ఇక్కడ ప్రాంగణంలోకి ఫ్లక్స్లు తొలగించేదానికి. మరొకసారి కానీ ఇక్కడ వ్యాను కానీ ఇటువంటి చర్య కానీ ఏదైనా జరిగితే నెల్లూరు నగర జనసేన పార్టీ తరపు నుంచి అందరికీ చెప్తున్నాం, తీవ్రమైన తీవ్రమైన చర్య తీసుకోవాల్సి వస్తుందని చెప్పి నెల్లూరు నగర జనసేన పార్టీ.
జనసేన నాయకులు, జనసేన శ్రేణులు, మెగా అభిమానులు మా ప్రియతమ నాయకుడు నాగబాబు గారు ఎప్పుడు వస్తారని ఎదురు చూస్తూ ఉంటే ఈ రోజున 1.5 రోజు మా నాయకుడు నెల్లూరులో ఉంటాడు, ఈ ఫ్లెక్స్ అయ్యి కట్టుకునేదానికి పర్మిషన్ ఇవ్వండి అంటే మున్సిపల్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అధికార పార్టీ ఒత్తిడికి లోబడి కట్టడానికి లేదు, ఇవన్నీ తీసేయాలని చెప్పి 1.5 రోజుగా యుద్ధం జరుగుతూనే ఉంది. రిక్వెస్ట్ చేసుకున్నాం, కొంత మా అభిమానాన్ని కంట్రోల్ చేసుకొని చాలా తక్కువ స్థాయిలో సభా ప్రాంగణంలో వరకే ఫ్లెక్స్లు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సభా సైనికులందరూ సభలో ఉన్నారని ఏమర్చారని చెప్పి ఈరోజు అధికారులు వచ్చి ఆ లారీలను పంపించి ఫ్లెక్స్లు కోసే ప్రయత్నం చేస్తున్నారు. జన సైనికుల ఆగ్రహానికి గురి కావద్దని మరొకసారి చెప్తున్నాను. చేతగాని ప్రభుత్వం ఈ ఫ్లెక్స్లు పీకడానికి తప్పిస్తే మీరెందుకు పనికిరారని కూడా ఈరోజు తెలియజేస్తున్నాను. రాబోయేది 100 రోజులు ఈ ఎన్నికల్లో మీ పతనం అనేది చూస్తాం. అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పిలుపునిచ్చినట్టు వైఎస్ పార్టీ, వైఎస్ జగన్ పార్టీని కనపడనీయకుండా చేస్తాం. ఈ రోజున ఈ 1.5 రోజు మా ఫ్లెక్స్ జోలికి వచ్చినా జనసేన జెండా తాకినా కూడా ఒప్పుకునే సమస్య లేదు. సభా ప్రాంగణంలో 1000 మంది ఉన్నారు. 10 నియోజకవర్గాల్లో 10,000 మంది ఇక్కడ ముట్టడి చేసి నగరం మొత్తం కూడా కదలకుండా చేస్తామని మరొకసారి తెలియజేస్తున్నాను. ఈ 1.5 రోజు తర్వాత మేమే స్వచ్ఛందంగా ఫ్లెక్సీలు తీసేస్తాం. మీ అధికార పార్టీ నాయకులు వచ్చినప్పుడు ఇంతకు వందింతల ఫ్లెక్సీలు మేము చూసాం. కంట్రోల్ చేయాలని చూస్తే తిరుగుబాటు చూడాల్సి వస్తుందని మరొకసారి తెలియజేస్తున్నాను. జై జనసేన, జై హింద్. డ్రైవర్ తీసుకో మంచి ఫోటో. జనసేన పార్టీ.
రెండు మూడు దింపుతా.
అందరికి అది ఆత్రమేందో తెలియదు.